ఇది చూడండి ఎట్లా పెట్టుకుందో, కొరియా వాళ్ళ మాదిరి.
పర్పుల్ కలర్ కదా,
లావెండర్ లావెండర్ కలర్ శంకు. చిన్నోడిని అమ్మని.
Hi everyone, welcome and welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. Welcome to another vlog. So ఇది వచ్చేసి నేను ఊరికి వెళ్ళిన తర్వాత షూట్ చేసిన వ్లాగ్ అండి. సో చెప్పాను కదా మేము వెళ్ళేసరికి early morning five thirty six అలా అవుతుంది అని చెప్పేసి. సో మేము బస్ దిగేసరికి ఫైవ్ ఫార్టీ ఫైవ్ అలా అయి ఉంటుంది. ఇంకా తర్వాత ఆటో తీసుకుని మేమైతే ఇంటికైతే వెళ్తున్నాము. సో మేమైతే ఇంకా ఆటోలో ఉన్నాము. ఏదేమైనా ఇంకా ఊరికి వెళ్ళాము అంటే ఇంకా మెమొరీస్ అన్నీ రీకాల్ చేసుకుంటాం కదా ఎవరైనా సరే. ఇక్కడ ఇక్కడ ఇది ఇక్కడికి వెళ్ళాము, ఇక్కడికి చూసాము, లైక్ చిన్న మనము పెరిగిన ఊరు తిరిగిన ఊరు కాబట్టి ఖచ్చితంగా మెమొరీస్ అనేవి గుర్తుకొస్తాయి. సో టైం అయితే సిక్స్ ఫైవ్ అలా అయింది. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి అలా అయి ఉంటుంది సిక్స్ ఫైవ్ అలాగా. సో మేము వస్తున్నట్టు ఓన్లీ అమ్మకి ఇంకా మా సిస్టర్కి మాత్రమే తెలుసు, మా డాడీకి అయితే తెలియదు అనమాట. సో మా డాడీ ఎలా రియాక్ట్ అయ్యాడు అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను, మీరు నాతో పాటు చూసేయండి. సో చూస్తున్నారు కదా, డాడీ ఫస్ట్ షాక్ అయ్యాడు, తర్వాత సర్ప్రైజ్ ఫీల్ అయ్యి తర్వాత నవ్వేశాడు, హ్యాపీనెస్. సో దాదాపు త్రీ మంత్స్ అవుతుందన్నమాట డాడీ వాళ్ళని చూసి. సో ఇంకా వెళ్ళాము, ఇంకా వెళ్ళి ఇంకా కాసేపు అలా కూర్చొని మాట్లాడుకున్నాము. Then Saturday కాబట్టి మేము వెళ్ళింది, డాడీకి స్కూల్ ఉంది, అంటే అక్కడ మార్నింగ్ స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి ఏపీలో. సో డాడీకి మార్నింగ్ స్కూల్ ఉంది. సో డాడీ అయితే రెడీ అయిపోయి స్కూల్కి వెళ్తున్నాడు. మళ్ళీ ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ అంతా ఇంటికి వచ్చేస్తాడనమాట. ఎండలు ఉన్నాయండి, చాలా ఎక్కువగా ఉన్నాయి. అనుకున్నాను బెంగళూరులోనే ఎంత హాట్గా ఉంది వెదర్ అనుకుంటే, ఇంకా అక్కడ చూస్తే చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట ఎండలు. సో మార్నింగ్ డాడీ సెవెన్ థర్టీకి అంతా కూడా ఇంటి నుండి బయలుదేరి వెళ్ళిపోతాడు స్కూల్కి, మార్నింగ్ స్కూల్ కాబట్టి. సో చూస్తున్నారు కదా మార్నింగ్ సెవెన్ థర్టీకే బయట ఎండ ఎలాగా అనిపిస్తుందో.
ఇంకా డ్యాడీ స్కూల్‌కి వెళ్తుంటే డ్యాడీకి బాయ్ చెప్పేసి తర్వాత మేము ఆహ్, ప్లాంట్స్ ఇవి ఏమున్నాయి, ఇంకా కొత్తగా ఏమేమి వేశారు అని చెప్పేసి చెక్ చేస్తున్నాను. మీతో ఆల్రెడీ షేర్ చేశాను కదా షార్ట్ వీడియోలో. ఇవాళ ఈరోజు మీకు ఫుల్ లెంత్ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తాను. సో మా సిస్టర్ పెట్టుకున్న క్లిప్ చూసి నవ్వొస్తుంది. తను ఆహ్, నవ్వుకుంటూ అటు తిరిగి వెళ్తుందనమాట. ఆహ్, సో చూస్తున్నారు కదా, హ్మ్, మునగ చెట్టు. సో చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది కానీ ఆకు సరిగా లేదు. అండ్ చిన్న చిన్న కాయలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి మందారం చెట్టు. మా వదిన వాళ్ళ ఇంట్లో తీసుకునింది అమ్మ, చిన్న మొక్క బెంగళూరు నుండి తీసుకెళ్ళి పెట్టింది. చాలా పెద్దగా అయ్యాయి అన్నమాట. సో ఇంకా ఈ రోజ్మెరీ ఏమో నేను నా దగ్గర నుండి తీసుకెళ్ళి పెట్టినవి. ఇంకా అమ్మ పక్కన మళ్ళీ తుంచి పాట్స్లో పెట్టింది. ఆ, అన్నీ బాగా పెరుగుతున్నాయి. అండ్ ఇది వచ్చేసి వాక్కాయ చెట్టు అంట, కొత్తగా పెట్టారు. లైక్ మనము చెర్రీస్ లాగా యూజ్ చేస్తుంటాం కదా కొన్ని డెజర్ట్స్లో ఇలాగా, దా అది ఆ చెట్టు అనమాట. ఇలా చాలా మొక్కలైతే పెట్టేస్తున్నారనమాట కొత్తగా. వీళ్ళు ప్లేస్ దొరికితే చాలు ప్లేస్ చూసుకొని వెతుక్కొని మరీ పెట్టేస్తూ ఉంటారు. సో ఇది చూడండి, లావెండర్ కలర్ బటర్ఫ్లై పీ ఫ్లవర్ plant, అదే శంకు పువ్వు. సో నెక్స్ట్ వచ్చేసి మల్బరీ ప్లాంట్ అనమాట ఇది. దీనికి ఆల్రెడీ కొన్ని వచ్చి ఉంటే ఫ్రూట్స్, మల్బరీ ఫ్రూట్స్ తీసుకొని తినేశారు. సో ఇది ఇంకా పండకుండానే మా సిస్టర్ నన్ను తీసుకొని తినమనింది. నేను ఫర్ the first time అనమాట మల్బరీస్ని చూడటము. సో ఇలా హార్వెస్ట్ చేస్తాను మల్బరీని అని చెప్పి నేను ఎప్పుడు అనుకోలేదు. సో బాగుంటుంది టేస్ట్ చేయి తిను అంటే తినేసాను. తిన్న తర్వాత చెప్తుంది అది ఫుల్గా బ్లాక్ అవ్వాలి అప్పుడే టేస్ట్ తీయగా ఉంటుంది, లేదంటే పుల్లగా ఉంటుందని. చాలా పుల్లగా ఉన్నిందనమాట టేస్ట్. సో ఇంకా చూస్తున్నారు కదా టమాటా మొక్కలు, ఇంకా క్రీపర్ రోసెస్, ఇవన్నీ ఇవన్నీ చాలా వరకు మీషోలో పెట్టిందనమాట తను ప్లాంట్స్. అయితే బాగా గ్రో అవుతున్నాయి. అండ్ కొన్ని సీడ్స్ కూడా బాగా వచ్చాయన్నమాట. డ్రాగన్ ఫ్రూట్స్ చూడండి, ఈ డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్స్ చూడండి చాలా పెద్దగా అయిపోయాయి. అండ్ ఆకుకూరలు ఇలా ప్రతిదీ కూడా వేస్తున్నారు. చాలా వరకు సీడ్స్ అంతా కూడా మీషోలోనే తెప్పించింది, అవన్నీ కూడా బాగా వచ్చాయి. సో చూస్తున్నారు కదా ఇవంతా కూడా క్రీపర్ రోస్ అన్నమాట. చాలా బాగా గ్రో అయ్యాయి ఫుల్గా. నెక్స్ట్ ఇంకా ఇటు సైడ్కి వెళ్ళి చూస్తే మీకు నేను ఇంతకుముందు వచ్చినప్పుడు చూపించాను కదా లోటస్ ప్లాంట్ అని చెప్పేసి, అది సరిగ్గా రావట్లేదని చెప్పి మళ్ళీ ఏదో మిక్సింగ్ పెట్టి పెట్టారు, చూడాలి ఈసారైనా వస్తుందేమో. సో నెక్స్ట్ ఇక్కడ చూస్తే చిక్కుడు చెట్లు, లవంగం బీన్స్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ అయితే చెప్తూ ఉంది. అసలు నేను వాటిని చూడను కూడా చూడలేదు, ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. ఇంకా తోటకూర లైక్ మనకి red colour and green colour రెండు వేశారు. Then అలాగే బీరకాయ చెట్లు ఇలా అన్నీ వేశారనమాట. దాదాపు ఇంట్లోనే అన్నీ పెంచుకుంటున్నారు. సో చూస్తున్నారు కదా రెడ్ రెడ్ అండ్ గ్రీన్ తోటకూర ఇది.
నెక్స్ట్ వీటి పైన అంతా కూడా బూడిద వేసింది. లైక్ అమ్మ పురుగు ఇలా వస్తూ ఉంటే అలా చల్లుతూ ఉంటుంది. అది వేస్తే పురుగు ఇలాంటివి రాకుండా ఉంటాయి అని చెప్పేసి. సో చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి లవంగం బీన్స్ అంట. నెక్స్ట్ ఇక్కడ చూడండి బీరకాయ పిందెలు వచ్చాయి, ఆల్రెడీ కాసాయంట. అవన్నీ హార్వెస్ట్ చేశారు, మళ్ళీ వస్తున్నాయి. కొన్ని మొక్కల పేర్లు నేను అడుగుతూ ఉంటే మా చెల్లి అవి ఇప్పట్లో నన్ను అడగద్దు, అవి పెద్దయిన తర్వాత అవి వాటికి కాయలు పూలు వస్తాయి కదా దాని తర్వాత చెప్తాను అని చెప్పేసి చెప్తుంది. అంటే తనే కన్ఫ్యూజ్డ్గా ఉంది ఏవి ఏవి అని చెప్పేసి, కాబట్టి ఇప్పట్లో నన్ను అడగకు అని చెప్తూ ఉంది. Then ఇది వచ్చేసి తంబకాయ చెట్టు. ఇది కర్రీకి తాలింపుకి చాలా బాగుంటుందన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మల్లె చెట్టుకి చాలా మల్లెపూలు అయితే వస్తున్నాయి. తను కోయట్లేదు, అందుకే ఇలానే విచ్చుకుంటున్నాయి. సమ్మర్ వచ్చిందంటే చాలా మందికి మ్యాంగోస్, ఇంకొంతమందికి మల్లెపూలు ఇలా గుర్తొస్తూ ఉంటాయి కదా. మీరు ఏ కేటగిరీనో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. మీలో ఎంతమందికి మల్లెపూలు అంటే ఇష్టమో కూడా నాకు తప్పకుండా కమెంట్ చేయండి. సో చూస్తున్నారు కదా, ఇదే క్లోబిన్, అదే లవంగం బీన్స్ అంటే ఇదే అనమాట. కర్రీ చాలా బాగుంటుందంట, హెల్త్ కూడా చాలా మంచిదని మా సిస్టర్ చెప్పింది నాకు. సో దీన్ని చూసి నేను మళ్ళీ లైక్ స్మాల్ ఉసిరికాయ ఉంటాయి కదా అవి అనుకున్నాను, కానీ ఇది స్టార్ ఫ్రూట్ అంట. నెక్స్ట్ బయట ఇంకా చూపిస్తాను రండి. ఇక్కడ ఇంటి ఎదురుగా ప్లేస్, ఖాళీ ప్లేస్ ఉంటే దాంట్లో వేసుకున్నది. ఇక్కడంతా కూడా లైక్ వంకాయలు, గోంగూర, ఇలాగా వంకాయలు అయితే డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు చెప్తుంది. సో ఇది చూస్తున్నారు కదా, ప్లెయిన్ గ్రీన్ కలర్ వంకాయ, ఇంకా బ్లాక్ కలర్ వంకాయలు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా గోంగూర అండ్ బీరకాయల్లో కూడా నేతి బీరకాయ, గుత్తి బీరకాయని చాలా డిఫరెంట్ డిఫరెంట్వి వేసిందంట తను. సో నెక్స్ట్ చిక్కుడుకాయలు ఇవన్నీ ఉన్నాయి. సో ఇది వచ్చేసి బెండకాయలు, కాయలు కూడా వస్తున్నాయి. మీకు కనిపిస్తుందో లేదో నాకైతే క్లారిటీగా తెలియట్లేదు. సో చూస్తున్నారు కదా, కాయలు కూడా వస్తున్నాయి అన్నమాట బెండకాయలు. వంకాయలు అయితే ఆల్మోస్ట్ ఇప్పటికే చాలా వరకు హార్వెస్ట్ చేస్తున్నారంట. లైక్ పక్కింటి వాళ్ళకి అలా కూడా ఇచ్చున్నారు. సో చూస్తున్నారు కదా, కొత్తిమీర చూడండి ఎంత బాగా వచ్చిందో. కొత్తిమీర, కందికాయలు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చెట్లనైతే పెట్టున్నారు. ఇంకా ఇక్కడ చూపిస్తాను రండి. ఇది వచ్చేసి స్మాల్గా పొడవుగా ఉంటాయి కదా ఆ వంకాయలు. అండ్ అలాగే అందులోనే బ్లాక్ ఒకటి, ఇంకా ప్లెయిన్ గ్రీన్ కలర్ ఒకటి వేశారు. చూ చూస్తున్నారు కదా, ఇదొకటి, ఇలాంటివి వేశారు. అండ్ ఇవి వచ్చేసి చాలా బుజ్జిగా రౌండ్గా క్యూట్గా ఉన్నాయన్నమాట ఈ వంకాయలు.
ఆహ్, నెక్స్ట్ వచ్చేసి ఇది పొడవు వంకాయలు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఏశారు. ఇంకోటి చెప్తాను, నవ్వొచ్చేసింది నాకు తను చెప్తూ ఉంటే. ఆహ్, సో ఇవొచ్చేసి క్యాబేజ్ అనమాట. ఇక్కడ మీకు లైట్ కలర్‌లో కనిపిస్తున్నాయి కదా! లైట్ బ్లూ కలర్‌లో. సో ఇవొచ్చేసి క్యాబేజ్ అట. ఆహ్, నెక్స్ట్ ఇక్కడ చూపిస్తాను రండి మీకు. ఆహ్, తను చెప్తుంటే ఏంటి అసలు ఆ పేరు వినటమే నేను ఫస్ట్ టైము అని చెప్పేసి చెప్తున్నాను. ముసుగు వంకాయలట. సో నాకైతే చాలా నవ్వొచ్చేసింది. అది ఇంకా రాలేదు. వచ్చుంటే మీతో కూడా షేర్ చేసుకునేదాన్ని. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు మా సిస్టర్ వాళ్ళని అడిగి వీడియో తీసుకొని మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో మా స్ట్రీట్‌లో ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా పెంచుకుంటారనమాట ప్లాంట్స్. చూస్తున్నారు కదా! స్ట్రీట్ స్టార్టింగ్ నుండి ఉన్న ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా ప్లాంట్స్ అయితే బాగా పెంచుకుంటారు. సో అందరికీ ఒక మంచి హ్యాబిట్ అయితే ఉంది. ఇలా ప్లాంట్స్ అంతా బాగా పెట్టుకున్నారు. చాలా బాగుంటుందన్నమాట చూడటానికి. సో మేము కూడా అలానే చాలా బాగా ఆహ్, ఫుల్‌గా ప్లాంట్స్ అయితే పెట్టేసుకున్నారు. ఇది వచ్చేసి మా పక్కింటి వాళ్ళదన్నమాట. చాలా సన్నగా ఉంది, పుల్లలాగా మునగ చెట్టు అంట. కానీ చెట్టుకు చూస్తే దాదాపు టెన్ కాయలు కాసున్నాయి. హైబ్రిడ్ అట. నాకైతే నవ్వు వచ్చేసింది. సో ఇంకా ఇక్కడ నుండి ఇంకా బాల్కనీలో పైన బాల్కనీలో పెట్టిన మొక్కల దగ్గరికి అయితే వెళ్ళాము. సో తను ప్లాంట్స్కి వాటరింగ్ చేస్తాను అని చెప్పేసి చెప్తూ ఉంది. సో వీటి పేర్లు అయితే అడిగాను కానీ తనకే క్లారిటీ లేదు, ఇంకా అందుకే నేను మీతో షేర్ చేసుకోలేదు. ఇక్కడ ఏదో ఆకుకూర కూడా వేశారు, చూస్తున్నారు కదా, ఇది ఇంకా గ్రో అవ్వలేదు, జస్ట్ మొలకలు వచ్చాయి అంతే. నెక్స్ట్ ఇంకా ఇక్కడే గుత్తి బీరకాయ, నేతి బీరకాయ, అలాగే కీరా దోసకాయ ఇలాంటి చెట్లన్నీ కూడా వేసింది. అన్ని పూతలు వస్తున్నాయి, పిందెలు ఉన్నాయి. మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు కీరా పిందె అయితే చూపిస్తాను మీకు, చూడండి. సో చూస్తున్నారు కదా, ఇది మన దేశీ కీరానే అట. అది పెద్ద అయిన తర్వాత మనకి తెలుస్తుంది. సో ఇంకా ప్లాంట్స్కి వాటరింగ్ అంతా చేసేసి వెళ్ళి ఇంకా కాసేపు మా ఫొటోస్ అంతా కూడా చూసుకుంటూ చిన్నప్పటివి మెమొరీస్ని రీకాల్ చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది. చాలా చిన్నప్పటి నుండి మాకు ఫొటోస్ అయితే ఉంటాయన్నమాట ఇంట్లో. సో ఇంకా అవన్నీ చూసి చాలా డేస్ అయిపోయింది అని చెప్పేసి ఒకసారి అన్నీ చూసుకుంటూ కొంతసేపు అది ఇక్కడ ఇలాగా ఇలా అని చెప్పేసి మాట్లాడుకుంటూ కొంచెం సేపు అందరం కూర్చొని ఇలా గడిపామన్నమాట.
సో ఇక్కడ అమ్మ ఫొటోస్ చూస్తూ ఇంకా ఈ టైంలో ఇలా ఉన్నింది, ఈ టైంలో ఇలా చేశారు అని చెప్పేసి చెప్తూ నవ్వుకుంటూ నిన్నాము. దాని తర్వాత ఇంకా కుక్ ఆఫ్టర్నూన్ లంచ్ చేద్దాము అని చెప్పేసి, లంచ్కి కుక్ చేద్దాము అని చెప్పేసి మా సిస్టర్ ఇంకా కుస్కా చేద్దాము అని చెప్పేసి తనకి కావాల్సిన కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ మా తోటలోవే తీసుకొస్తూ ఉంది. ఎంతైనా ఇలాగ మనము ఇంట్లో పెంచుకొని ఫ్రెష్గా ఎప్పటి ఎప్పటికప్పుడు కావాల్సింది తీసుకొని కోసుకొని మనం ఇంట్లో చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది, హాయిగా ఉంటుంది అండ్ మంచి సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది కదా. సో ఇక్కడ మా సిస్టర్ అయితే కుస్కా చేస్తుంది అండ్ ఎగ్స్ ఎగ్ కర్రీకి ఎగ్స్ పెట్టేసింది అమ్మ. సో ఇంకా మేమైతే నాన్ వెజ్ మానేసి, లైక్ చికెన్ మటన్ మానేసి దాదాపు ఫోర్ మంత్స్ పైనే అవుతుంది. సో అందుకోసం ఇక్కడ ఇంకా ఎగ్ కర్రీ, కుస్కా అండ్ చపాతీ చేశారు. కుస్కా రెసిపీని నేను మీతో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు మనము ఈజీగా. సో ఇంకా ఇవాళ మా లంచ్ వచ్చేసి ఎగ్ కర్రీ, చపాతీ అండ్ కుస్కా. అరటాకులో ఇలా భోజనం చేయటం మీలో ఎంతమందికి ఇష్టమో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. నాకు మా సిస్టర్కి అయితే చాలా ఇష్టం అనమాట ఇలా కూర్చుని అరటాకులో భోజనం చేయటము. సో కుస్కా టేస్ట్ అయితే చాలా బాగుంది విత్ ఎగ్ కర్రీ కాంబినేషన్ నాకైతే చాలా చాలా నచ్చేసింది. మా లంచ్ ఇవాళ ఇదనమాట. సో ఆఫ్టర్నూన్ లంచ్ చాలా హెవీగా తినేసాము అని చెప్పేసి ఈవినింగ్ జస్ట్ ఏదైనా టిఫిన్ తిందాము, లైక్ ఇడ్లీ, దోశ ఇలాంటిది ఏదైనా తిందాము అని చెప్పేసి బయటకైతే వెళ్తున్నాము. కబుర్లు చెప్పుకుంటూ ఇంకా హోటల్కి అయితే వెళ్ళిపోయాము. సో ఇంకా హోటల్కి వెళ్ళిన తర్వాత ఎవరికి కావాల్సింది వాళ్ళమైతే చెప్పుకున్నాము. ఇడ్లీ, వడ, ఆర్ వడ, ఉప్మా, దోశ ఇలాగా ఎవరికి నచ్చింది వాళ్ళైతే చెప్పుకొని ఇంకా తినేసాము. తినిన తర్వాత ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు ఇంకా మధ్యలో బాదం మిల్క్ తాగేసి వచ్చామన్నమాట. సో మా డే ఇలా గడిచింది. ఇంతటితో వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చింటే మాత్రం తప్పకుండా లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then stay tuned to our channel. Thank you so much for watching.